ఈ విధంగా అంతా కలిపి పెట్టుకోవాలండి.
సూపర్ ఉంది.
నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మునక్కాయ నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం రండి. మునక్కాయలు, నాటి మునక్కాయలు సంవత్సరం పాటు నిలవ ఉండేటట్లు పెట్టుకోవచ్చు. కానీ ఈ మధ్యకాలంలో దొరుకుతున్నాయి కాబట్టి ఎప్పుడంటే అప్పుడు అది 2 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి అట్లా పెట్టుకోవచ్చు. పచ్చడి ఎలా పెట్టుకుందామో, తయారీ ఎలా చేసుకుందామో, ఏమేమి కావాలో చెప్తాను రండి. ఇప్పుడు మునక్కాయలన్నీ బాగా కడుక్కుందామండి. నీళ్ళల్లో వేసి బట్ట మీద ఆరేసుకుందాము. పొడి బట్ట మీద కొలతలతో సహా చూపిస్తానండి పచ్చడి, మునక్కాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలి అనేది. వేసినాం కదండి, తుడిచేసుకుందాము మునక్కాయలు. ఇవి నాటివండి, అందుకే ఇవి చిన్నగా కనపడుతున్నాయి, హైబ్రిడ్ కాదు ఇవి, నాటివి. ఇట్లా తుడిచేసుకొని తడి లేకుండా తుడుచుకుందాము. తడి లేకుండా తుడిచేసుకొని కొద్దిసేపు ఆరనిద్దాము. కొలతలతో సహా చెప్తానండి, దేంతో కొలుసుకొని దాంతోనే ఎంత కారము ఎంత ఉప్పు తీసుకోవడము చెప్తాను అండి. మునక్కాయలు ఇప్పుడు కట్ చేసుకుందాము. కత్తిపీట పెట్టుకొని కట్ చేసుకుందాము. ఈ నెల ఏం తీయాల్సిన అవసరం లేదండి పచ్చడికి. ఊరికే 2 ఇంచీలు అంతా కట్ చేసుకుందాము. సాంబార్ కట్ చేసుకునేంత లేకుండా చిన్న కట్ చేసుకుందామండి. ఇది పులుసులో ఊరలు కాబట్టి పెద్ద ముక్కలు అయితే సరిగ్గా ఊరవు, చిన్న కట్ చేసుకుంటే బాగా ఊరుతాయి. మనం తినడానికి కూడా పచ్చడిలో ఈజీగా ఉంటుంది. నిలువ పచ్చడి కదా, అందుకు కొంచెం చిన్నగా కట్ చేసుకుందాము. అయిపోయినాయండి కట్ చేసుకోవడము మునక్కాయలు. ఇప్పుడు ఇంకా వీటికి ఏమేమి కావాలో చూపిస్తారండి.
ఈనెలు తీసేసుకున్న, పిక్కలు తీసేసుకుని అంత వేసేసుకుని చింతపండు వేసుకున్నానండి. బాగా అంత మన అరచేతికి ఎంత వస్తే అంత వేసుకోవాలి. అది బాగా ఉడకనిద్దాము. ఇవి బాగా వేగనిద్దాము, చిటపట్లాడనిద్దాము.
దోరగా వేగనిద్దామండి. దీనికి ఏం ఆయిల్ అవసరం లేదు, డ్రైగా వేయించుకుందాము. మామూలుగా సంవత్సరము నిలవ ఉండే పచ్చడికి అయితే ఆవు పిండి వేయకూడదండి, పచ్చడి నల్లగా అయితే వస్తుంది. మామూలు ఇది మునక్కాయ ఎప్పటికప్పుడు పెట్టుకోవచ్చు కాబట్టి ఒక నెల రోజులు కాబట్టి నేను ఆవాలు వేస్తున్నాను. ఇది కూడా డ్రైగానే వేగాలండి, అంత ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. జీలకర్ర మామూలుగా వేగితే చాలు, వేగుతుంటేనే స్మెల్ వస్తుంది కదా, ఆ విధంగా చాలండి. స్మెల్ వచ్చేటప్పుడు ఆఫ్ చేసుకుందాము. 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూను మెంతులు చాలండి. మెంతులు కూడా దోరగా వేసితే చాలు.
ఈ గిన్నెతో కొలుసుకుంటాం చూడండి. ఇక్కడ ఒక గిన్నె కట్ చేసుకున్న మునక్కాయలు. ఇప్పుడు 2 గిన్నెలు అయినాయి. ఈ 2 గిన్నెలు అయినాయి కాబట్టి దీనికి ఇప్పుడు కారం ఉప్పు చూపిస్తాను నేను. ఉప్పు అండి, ఈ గిన్నెతో 2 గిన్నెలకు ముక్కలైనాయి మునక్కాయ ముక్కలు. ఉప్పు పావు భాగం తీసుకోవాలి. కూర్చొని నేను పావు భాగం తీసుకున్నాను. 2 గిన్నెలు మునక్కాయ ఉప్పులకి పావు భాగం ఉప్పు తీసుకున్నా, అది రాళ్ళు ఉప్పు తీసుకున్నా. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. కారం చూపిస్తున్నాను చూడండి. పావు భాగము ఉప్పు వేసినాను కాబట్టి కారము మనకు మన మిరపకాయలు మనకు తెలిసిపోతుంది. మనం మిరపకాయలు కొనుక్కొచ్చుకునే మిరపకాయలు కారం చప్పగుండేటివా అని దాన్ని బట్టి మనం కారం వాడుకోవాలి. నాకైతే నేను ఇంట్లో పట్టించిన కారము ఇది కారమే ఉంటుంది, అందుకు నేను అర్థం వేసుకున్నాను కారం. పావు భాగము ఈ గిన్నెతో 2 గిన్నెలు మునక్కాయ ఉప్పులైతే పావు భాగం ఉప్పు వేసినాను, అర్ధ భాగం కారం వేసినాను చూడండి. ఇది కొలత. 2 స్పూన్లు ఈ గిన్నెతో 2 గిన్నెలు మునక్కాడలు కాబట్టి 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు ఆవాలు పొడి, మెంతి పొడి 1 స్పూను వేసినాను. ఇప్పుడు ఇది చూపిస్తాను చూడండి.
నేను చూపిస్తున్నాను కాబట్టి కొలత. ఆయిల్ కూడా శనక్కాయ నూనె అండి నేను వాడేది. పచ్చడికి ఏ పచ్చడికైనా శనక్కాయ నూనె వాడాలా, లేదంటే నువ్వుల నూనె వాడాలా. ఒక సంవత్సరం పాటు నిలువ ఉండాలంటే శనక్కాయ నూనె, నువ్వుల నూనె బాగుంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్ అది బాగుండదండి. ఒక గిన్నె ఆయిల్, 2 గిన్నెలు 2 ఉప్పులు, ఇది మునక్కాయలు ఉప్పులు, అర్ధ భాగం కారం, పావు భాగం ఉప్పు. ఈ గిన్నెతో ఒక గిన్నెడు నూనె. ఇప్పుడు ఇది వేడి చేసుకుందాం. నూనెను
మెత్తగా పట్టేసినానండి. ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు వేపుకున్నా కదా ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి కూడా కలిపి పెట్టేద్దాము. ఇది కూడా మెత్తగా పౌడర్ చేసుకుందాము. మూడు కలిపి వేసేసుకోవచ్చండి ఇట్లా మిక్సీకి. మెత్తగా మిక్సీ పట్టేసినానండి. ఇది కూడా ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకుందాము.
ఇప్పుడు మునక్కాయలు వేపుకుందామండి. ఆయిల్ కాగింది.
మునక్కాయలు కూడా ఈ నురుగంతా తగ్గేంత వరకు వేగాలి. చెనక్కాయ నూనె కాబట్టి ఆ నురుగు వస్తుంది. ఒక వాయి వేగినాయి, తీసేస్తున్నాను. మళ్ళీ వేసుకున్నాం రెండో వాయి. ఆ ఎజ్జులకు ఒక్కటి కలర్ వస్తే చాలండి, ఒక 2 నిమిషాలు వేగితే చాలు. ఈ విధంగా చాలండి. అవి కూడా వేసేసుకుందాము. ఉండేటి కూడా. 2 నిమిషాలు వేగితే చాలు. ఎక్కువసేపు వేయకూడదండి మళ్ళీ మునక్కాయ, మరి మెత్తగా అయితే బాగుండదు. జీలకర్ర కూడా వేద్దాం కొద్దిగా. ఎండుమిర్చి వేసుకుందాము 4. కరివేపాకు కొద్దిగా పోపులో వేసుకుందాము. కొంచెం పచ్చి కలుపుకుందామండి. చింతపండు మెత్తగా వేడి నీళ్ళలో వేసినాం కాబట్టి మెత్తగా మిక్సీ పట్టుకొని ఇట్లా స్టైనర్లో వేసుకొని గుజ్జంతా తీసేసుకుందాము. ఈ విధంగా తీసేస్తే గుజ్జంతా కిందికి వచ్చేస్తుంది కదా. ఇంకా కొంచెం ఉందండి, దీన్ని కూడా తీసేద్దాము. చింతపండేనండి పచ్చడికి టేస్ట్ వచ్చేది. వేడి నీళ్ళలో వేసేస్తే మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా స్టెయినర్లో వేసేసుకొని గుజ్జు తీసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అంతాను. ఈ విధంగా అంతా తీసేసుకొని గుజ్జు చూడండి, ఇది ఇంకా ఉంది దీంట్లో. ఈ విధంగా అంతా తీసేసుకొని దీన్ని ఇప్పుడు ఉడకబెట్టుకుందామండి చింతపండును. ఇది బాగా ఉడకనిద్దామండి కొంచెము. ఇది ఉడకాల, ఉడికి చల్లగైతే అప్పుడు పచ్చడిలో కలుపుకుందాము. చింతపండు ఈ విధంగా గుజ్జు తీసుకుంటే బాగుంటుందండి. కలుపుకుందామండి. మునక్కాయలకేసి ఫస్ట్ చింతపండు వేసేసుకుందాము. నెమ్మదిగా కలుపుకోవాలండి. మునక్కాయ అన్నీ ఒక్కొక్క దానికి పట్టాలంటే నెమ్మదిగా కలుపుకోవాలి. ఫస్ట్ చింతపండులో మునక్కాయ బాగా ఇట్లా కలుపుకుందాము. తర్వాత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు కూడా చూసుకొని వేసుకోవాలి. నేను కొలత చెప్పినా కదా, ఒక గిన్నెడు 2 మునక్కాయలు ఉప్పులైతే ఒక 2 గిన్నెలు అయినాయి కాబట్టి ఏం చేయాలి, పావు భాగం ఉప్పు, అర్ధ భాగం కారం వేసుకోవాలా. ఇట్లా మిక్సీకి వేసినా కాబట్టి ఇట్లా ఉండలు లేకుండా ఇట్లా నలుపుకుంటా కలుపుకుందామండి. ఈ విధంగా అంతా కలిసేటట్లు కలుపుకుందాము. ఈ ఉండలు అట్లే ఉన్నాయంటే మళ్ళీ అది కరగదు కాబట్టి దీన్ని అట్లా నలుపుకుంటా నెమ్మదిగా కలుపుకుంటూ వద్దాము. ఇప్పుడు కారం వేసుకుందాము. ఈ విధంగా అంతా నెమ్మది కలుపుదామండి. కొంచెం పసుపు పొడి వేసుకుందాము. అంతా కలిపేసి, కలిపిన రోజు రెండో రోజే తినకూడదండి ఇది. కాకపోతే టేస్ట్ చూస్తాము. ఒక 4 రోజులు ఊరాలి. 4 రోజులు ఊరిన తర్వాత పచ్చడి అప్పుడు రుచి టేస్ట్ అన్నీ అప్పుడు అర్థమవుతాయి. ఇప్పుడు మనము ఆవు పిండి మెంతి పిండి కలిపి మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోకి వేసేసుకుందాము. అన్నిటికీ పట్టేటట్లు కలుపుకుందాము. మునక్కాయ బాగా ఊరిందనుకోండి, తినేటప్పుడు ఆ వేడివేడి అన్నంలో ఆ గుజ్జు అన్నం వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. మునక్కాయ పెరుగులో నంజుకుంటే బాగుంటుంది. పెరుగన్నంలోకి చాలా టేస్ట్ వస్తుందండి మునక్కాయ పచ్చడి. ఊరగాయ నిలువ పెట్టుకోవచ్చు సంవత్సరము. కాకపోతే మునక్కాయలు దొరుకుతున్నాయి కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు మనము మునక్కాయ. ఇప్పుడు ఈ పోపు వేసుకున్నాం కదండి, పోపు కూడా అందులోకి వేసుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకుంటూ వద్దాము. ఎల్లిపాయలు ఒకటి ఒలిసినాను కదా, సగము పోపులోకి వేసినాను, సగం ఇందులో కలుపుకున్నాము. మీ ఇష్టం అండి, పోపులోకైనా వేసుకోవచ్చు, ఈ విధంగానే అన్నీ కలుపుకోవచ్చు. ఆవకాయకి ఎట్లా కలుపుతామో ఆ విధంగా కలుపుకోవచ్చు అండి. ఈ నూనె అంతా వేస్తున్నాం కదా, ఇదంతా పీల్చేస్తుందండి, ఇట్లనే ఉండదు. ముక్కలంతా పీల్చేసి ముక్కలకు బాగా పులుసు ఉప్పు కారం అన్నీ పడతాయి. బాగా కలిపితే ఈ విధంగా నెమ్మది కలుపుకోవాలి. మనము ప్లాస్టిక్ బాక్స్లో కానీ, గాజు కంటైనర్లో కానీ, జాడీలో కానీ నిల్వ చేసుకోవచ్చండి. స్టీల్ గిన్నెలో లేకుండా. ఇప్పుడు నేను స్టీల్ గిన్నెలో కలుపుతున్నాను, తీసేస్తాను. కలపడానికనే దీంట్లో వేసాను, తీసేసి ప్లాస్టిక్ దాంట్లోకి వేస్తాను.
వేసిన 4 రోజుల తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తానండి, ఎట్లా ఉంది, ఎట్లా మెత్తగైంది మునక్కాయ అనేది. నేను ఆవాలు చెప్పినా కదండి, సంవత్సరం పాటు నిలవ ఉండేటట్లయితే ఆవాలు వేసుకోకూడదండి, పచ్చడి నల్లగా అయిపోతుంది. అప్పుడు చూస్తేనే అస్సలు తినబుద్ధి కాదు. సంవత్సరం నిలవ ఉండే పచ్చడికి ఒక నెల, ఇది నెల 2 నెలలు వస్తుంది అంతే. కాబట్టి ఆవు పిండి వేసుకున్నా పర్లేదు, ఏ పచ్చడైనా అంతేనండి. మనం ఆవకాయకి ఆవాలే కదా వేస్తామని అనుకుంటారేమో, ఆవకాయకి ఆవాలు వేస్తాం కానీ వేయించి వేయము, పచ్చివే వేస్తాము కాబట్టి దాని టేస్ట్ వేరు.
కొన్ని చేతిలో ఉంది.
ఈ విధంగా అంతా కలిపి పెట్టుకోవాలండి. ఈ మసాలా అంతా ఇదేనండి, ఆవు పిండి, మెంతిపిండి, జీలకర్ర, కారము, ఈ మసాలా అంతా వాటికి పట్టాల. ఈ విధంగా కలుపుకొని బాక్స్కి ఎత్తుకుందాము, ప్లాస్టిక్ బాక్స్కు. ఒక్కసారి దీన్ని ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను. ఇందులో పచ్చడి కలిపినాను కాబట్టి ఈ గిన్నెలో కలిపినాను. ఇప్పుడు ఫస్ట్ ముద్ద మా మనవడికి జస్విక్కి తిన్నాను, తిని ఎలా ఉందో చెప్పాలా. నెమ్మదిగా తిను. టేస్ట్ అర్థమైందా, తెలిసిందా? ఇప్పుడు చెప్పు ఎట్టుందో.
సూపర్ ఉంది.
సూపర్ ఉంది కదా. మునక్కాయ నిలవ పచ్చడి అండి నేను రెడీ చేసినా కదా, అది 4 రోజుల తర్వాత చూద్దాం అనుకున్నాం కదా, ఇప్పుడు చూద్దామండి అది ఎలా ఉందో. చూడండి, బాగా ఊరింది మునక్కాయ. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుందండి, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి స్మెల్కి, అంత బాగా స్మెల్ వస్తుంది. ఈ విధంగా రావాలండి పచ్చడి. ఈ పచ్చడి మీరు చేసుకున్నారంటే ఇంకా వదిలిపెట్టరు, అంత బాగుంటుంది మునక్కాయ పచ్చడి, నిలవ పచ్చడి, మునక్కాయ నిలవ పచ్చడి. ఈరోజు మేము మధ్యాహ్నం రైస్లోకి టేస్ట్ చేస్తాము. చూడండి, బాగా మెత్తగా అయింది. ఇట్లా అయిపోవాలి మెత్తగా, ఈ విధంగా అయిపోవాలి. బాగుందండి పచ్చడి.